హాసిని గౌడ్
కి సంబంధించిన అబ్బాయి ఎవరైతే ఉన్నారు గణేష్, కాస్త ప్రేమగా మారింది. ప్రేమ కాస్త నుంచి అమ్మాయి అని చెప్పా నేను. ఇప్పుడు ట్రాన్స్జెండర్ అని చెప్పి నేను చంపేస్తాము నువ్వే మా అబ్బాయి.
చంపేస్తామని బెదిరించారా?
ఆయన కూడా అలా చెప్పాడు. పోలీసులకి డైరెక్ట్ ఇలా నిల్చోబెట్టి కూడా నేను వీడియోస్ చూపించాను. ఆయన చంపేస్తాము అది ఇది అని చెప్పారు. వాళ్ళ అన్న రాజు అయితే ఎవరన్నారు, అబ్బాయి సంసారం చేస్తే మీ అబ్బాయి అబ్బాయి ఎలా అవుతాడు, అవుతాడు గే అవుతాడు, లేకపోతే అతను కూడా ట్రాన్స్ లాగా ఫీలింగ్స్ ఉంటుంటాయి.
అమ్మాయి అవునులేండి, అవునులేండి, అవును
మరి నేను అమ్మాయి అయితే అబ్బాయి నీ నీ కొడుకు మంచి మగోడైతే నేను పెళ్లి కాకముందు కూడా ఒక ఇంట్లోనే ఉన్నాం మేము ఉన్నాం మేము.
అవును. పెళ్ళైనా ఒకే ఇంట్లో ఉన్నారా? పెళ్ళి అయిన మొత్తం మీరే చూసుకున్నారా?
అవును, బీటెక్ కూడా నేనే చదివించాను ఎస్టీ జాన్స్ కాలేజ్లో.
బీటెక్ బీటెక్ ఆ అబ్బాయి చూస్తూనే ఉంటాడు కదా, ఆ అబ్బాయికి మీరు వీడియో తీస్తున్నారని తెలుసు.
అవును తెలుసు అబ్బాయికి. మీకోసం కాదక్క, ఇక్కడ ఎమ్మిగనూరులో ఒక అమ్మాయి ముస్లిం అమ్మాయి అని ఉండేదంట, వాళ్ళ కాలేజ్ క్లాస్మేట్. సో అమ్మాయి కోసం తాగాడంట. ఆ అమ్మాయిని స్పాయిల్ చే అయిపోయింది. నేను చేసుకున్నాను, వాడు చేస్తాడు, ఇద్దరం కలిసి చేసుకున్నాం.
అవును.
ఇది మా